హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో సేమియా సగ్గుబియ్యంతో payasam ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ముందుగా ఒక కప్పు సేమియా, అలాగే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని సగ్గుబియ్యాన్ని నేను ఒక అరగంట పాటు ముందుగానే వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను పెద్ద సైజు ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. చిన్న సైజు ఉన్న సగ్గుబియ్యాన్ని అయినా కూడా వాడుకోవచ్చు. ఇలా వాటర్లోకి వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి, ఒక కప్పు వాటర్ వేసుకొని. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువగా అయినా కూడా నెయ్యిని వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోనికి నేను జీడిపప్పును వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏవైనా మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఎండు ద్రాక్ష, బాదం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే వీటిని నెయ్యిలో వేయించుకుంటే రుచి బాగుంటాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకున్న తర్వాత ఇదే నెయ్యిలోనికి ఒక కప్పు సేమియాని వేసుకుని వేయించుకుంటున్నాను. సేమియాని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే త్వరగా మాడిపోతాయి, సేమియా సరిగా వేగవు. అందుకోసమనే మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సేమియా payasam రుచిగా ఉంటుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోనికి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇందులోనికి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము వాటర్తో సహా వేసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వాటర్ వేసి సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టాను. తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను అన్నీ సేమ్ ఒకే కప్పుతో తీసుకున్నాను. ఒకే మెజర్మెంట్లో ఒక కప్పు సేమియా, ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు చక్కెర, అన్నీ త్రీ కప్సే వేసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి.
ఈ విధంగా సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికాయో లేదో అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చేతితో పట్టుకుంటే సగ్గుబియ్యం మెత్తగా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. అలాగే చిక్కబడుతుంది కూడా మనం వేసిన వాటర్కి ఈ సగ్గుబియ్యము. ఇలా ఉడికించుకున్న తర్వాత సగ్గుబియ్యం కానీ సేమియా కానీ బాగా ఉడికితే payasam చిక్కబడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సగ్గుబియ్యం బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనికి ఇలా ఒక గ్లాస్తో ఒక రెండు గ్లాసుల చిక్కటి పాలను వేసుకుంటున్నాను. నేను చెప్పిన విధంగా సేమియా సగ్గుబియ్యం payasam తయారు చేసుకుంటే చల్లారిన తర్వాత కూడా అస్సలు చిక్కపడదు, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే మరింత ఇష్టంగా తింటారు. ఒక కప్పు తినేవారు రెండు కప్పులు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది ఇలా తయారు చేసుకుంటే. ఇలా పాలు వేసిన తర్వాత ఈ పాలల్లో మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా ఈ పాలలోనికి వేసుకోవాలి. ఈ విధంగా పాలలోనికి వేయించుకున్న సేమియాను వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ సేమియా కూడా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని పాలలోనే సేమియా బాగా ఉడికిపోవాలి. సేమియా ఉడికించుకోకుండా త్వరగా స్టవ్ ఆపేస్తే చల్లారిన తర్వాత ఇది బాగా చిక్కబడిపోతుంది. సేమియా బాగా మెత్తగా ఉడికే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ సగ్గు బియ్యాన్ని సేమియాను ఉడికించుకోవాలి. దీనిపైన మూత మూసి ఉంచి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యం పాత్రకు అడుగు అంటుకుంటాయి, అందుకోసమని ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి దీన్నంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత తిరిగి మూత మూసి ఉంచి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో ఒక చిటికెడు యాలకుల పౌడర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత మూసి ఉంచి మరొక ఐదు నిమిషాల పాటు సేమియా సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉన్నట్లయితే, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ ముందు ముందు చాలా చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా సగ్గుబియ్యం సేమియా బాగా ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఇలా బాగా ఉడికించుకోవాలి. ఒకసారి సేమియా అంతా ఉడికిందో లేదో అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియా బాగా ఉడికిన తర్వాత ఇందులోనికి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నేను సగ్గుబియ్యం సేమియా తీసుకున్నానో అదే కప్పుతో చక్కెర ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ స్వీట్ అనేది నేను తీసుకున్న మెజర్మెంట్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వారైతే ఇంకా కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ త్రీ కప్స్ మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది నార్మల్గా స్వీట్ తినే వాళ్ళకైతే.
తర్వాత చక్కెర అంతా బాగా కరిగిపోయి మరొక ఐదు నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని ఉడికించుకోవాలి. అలాగే ఈ సగ్గుబియ్యం సేమియా payasam చక్కెరతోటే కాకుండా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. బెల్లంతో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా సేమియా సగ్గుబియ్యం బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనికి వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ దీపావళికి ఇలా అమ్మవారికి నైవేద్యంగా సేమియా సగ్గుబియ్యం payasam చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank.